వీడియో ఎలా తీయాలి ఎలా మాట్లాడాలి అనేది నాకు సరిగ్గా తెలియదు కాబట్టి నేను మల్లేశ్వరి వెళ్తున్నాము మా ఇద్దరికి కొంచెం మాట్లాడాలంటే మొహమాటమే జరి బుకి చెప్పండి మొండు లెక్కలు మానమని ఇలా మనకు పరిచయం వాళ్ళు ఎవరు లేరు అనుకో స్టేజ్ మాత్రం నువ్వు ఒక్కదని వెళ్ళాలి

వెల్కమ్ బ్యాక్ టు బబ్బు ఫ్యామిలీ ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి గల ఓనర్స్ వాళ్ళ బిడ్డ పెళ్ళి ఉందన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో నేనే తీస్తున్నాను వీడియో ఎలా తీయాలి ఎలా మాట్లాడదు అనేది నాకు సరిగ్గా తెలీదు ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ ఈ మేము ఇంట్లోకి వచ్చి త్రీ మంత్స్ అవుతుంది వచ్చినప్పటి నుంచి అమ్మాయి ఎంగేజ్మెంట్కి మాకు చెప్పారు అప్పుడుకి అంకుల్ చనిపోయి ఇంకా ఫైవ్ మంత్స్ కంప్లీట్ కాలేదు అనేసి నేను ఎంగేజ్మెంట్కి వెళ్ళే మళ్ళీ తేజను పంపించాను తర్వాత వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ కథకి పిలిచారు అప్పుడు కూడా నేను వెళ్ళలేకపోయాను మొన్న రీసెంట్గా పెళ్ళి పిల్లలు చేసినప్పుడు అన్నిటికీ పిలిచారు కానీ దేనికి నేను వెళ్ళలేకపోయాను ఇక ఫైవ్ మంత్స్ అయితే అయినాయి మొన్న ట్వంటీ సిక్స్త్కి మా పెద్దవాళ్ళని అడిగితే పెళ్ళికైతే వెళ్ళొచ్చు అని చెప్పారు కానీ పందిట్లోకి నేను వెళ్ళాను ఈ పెళ్ళికి నేను మల్లేశ్వరి మాత్రమే వెళ్తున్నాము ఎందుకంటే తేజుకి స్కూల్లోని ఎగ్జామ్స్ ఉన్నాయి నెక్స్ట్ బబ్బోగైతే అయితే రావడం వీలవుదని చెప్పాడు కాబట్టి నేను మల్లేశ్వరి వెళ్తున్నాము మా ఇద్దరికి కొంచెం మాట్లాడాలంటే మొహమాటమే కానీ ఇప్పటి వరకు మేం పెట్టిన ఈ ఛానల్కి చాలా మంది బాగా సపోర్ట్ చేస్తున్నారు చాలా థ్యాంక్స్ ఒక్కొక్కరికి పేరు పేరున థ్యాంక్స్ చెప్తున్నాను ఆల్రెడీ థర్టీ ఫైవ్ కే ఫాలోవర్స్ వచ్చారు మాకు ప్రతి ఒక్కరు చూసి ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం మేము ఎలాంటి వీడియోస్ చేయాలో మాకు అర్థం కావట్లేదు ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్లో చెప్పండి దయచేసి మా వీడియోలు ఎక్కడి వరకు చూస్తున్నారో కామెంట్ చేయండి బబ్బు లేకుండా వీడియో చేయాలంటే చూడండి ఇప్పుడు లేసి వచ్చాడు చాలా బద్దకం పెరిగిపోయింది బబ్బుకి అయితే అస్సల మాట వినట్లేడు పెళ్ళి లేదు ఇప్పుడు చూడండి నేను పొద్దు నుంచి ఎంత మొత్తుకున్నాను ఇప్పుడు టైం ఆల్రెడీ లెవెన్ థర్టీ ఏమో అవుతుంది ఇప్పుడు లేచాడు మీరు ఎప్పుడు వస్తారు వస్తాం తెల్లి వెళ్ళి అక్కడ మాకైతే ఎవరు పరిచయం లేదు మల్లీశ్వర్ అన్నది కూడా అప్పటికి రే నేను ఒక్క ఇప్పుడు నేను స్టేజ్ నేను ఎక్కను అది ఒక్కతే వెళ్ళి గిఫ్ట్ పెట్టాలంటే కొంచెం దానికి ఇబ్బందిగా ఉంటుంది కదరా రారా ఇద్దరు వెళ్దో పెడుదరంటే వస్తలేడు నేను అన్న ఇక అక్కడ ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారులే తెల్లి పెడదు అనేసి జర బుకి చెప్పండి ఈ మొండ లెక్కలు మానమని సరే ఇప్పుడు మళ్ళీ ఎలా రెడీ అయ్యిందో చూపిస్తాను ఇల్లు ఎలా రెడీ అయ్యిందో చూద్దాం పదండి వీడియో తీస్తున్నాను మొత్తం రెడీ అవ్వాలి వడ్డలు పెట్టుకుంటే అయిపోద్ది ఒక్కసారి చెప్పండి ఫ్రెండ్స్ నేను చీర కట్టడానికి ఏమే గంట పైగా పట్టింది ఇలా కట్టా అలా కడుతున్నావు అనేసి వంకలు పెడుతుంది అందుకే చీర ఎందుకు కట్టుకుంటుందంటే కొత్త డ్రెస్లు ఎప్పుడు ఇప్పించినా అప్పుడే వాడేస్తారు ఇలా బయటకు ఎప్పుడైనా పెళ్ళిళ్ళ కాళ్ళకి వెళ్ళాలంటే నిగో నా చీర కట్టుకుంటుంది చీర మంచిగా గట్టను లేదు చెప్పండి ఎన్ని వంకలు పెట్టిందో పెట్టు పడ్డాను రే బబ్బు రారా రా ఇక జడైతే ఆమెనే వేసుకుంది చీర నువ్వు చీరని మంచిగా కట్టలేదు అంటున్నావు కదా అందుకే అడుగుతున్నా వడ్డాన పెట్టుకో అప్పుడు మళ్ళీ ఎట్లా రెడీ అయింది చెప్పండి జడ ఆమెనే వేసుకుంది ఏదో సార్ జడ చూపి బా ఏమో కామెంట్లలో చెప్తాలే నువ్వు ఎప్పుడు బాగుందా నాకైతే నచ్చింది కానీ ఎప్పుడు మమ్మల్ని నాకు జడైన కాళ్ళు పిల్లలు ఇల్లు పిల్లలు ఎప్పుడు మళ్ళీ అయితే అడగదు ఆమెంతులు ఆమె వేసుకుంటావు యూట్యూబ్లో చూసుకుంటుంది వేసుకుంటుంది మంచి టాలెంట్ ఉంది కానీ మల్లీశ్వరికి వాడదు ఏది ఏం టైం రావాలమ్మా టాలెంట్ చూపి ఇప్పుడు మల్లీశ్వరి మన ఇద్దరం వెళ్తున్నాం అక్కడ మనకు పరిచయం వాళ్ళు ఎవరు లేరు అనుకో స్టేజ్ మాత్రం నువ్వు ఒక్కదని ఎక్కాలి నిమిషాలు చూసా

ఎందుకే మీకు గమ్మునే డ్రెస్ వేసుకొని ఒక చీరలు గీరలు జరుపు మా అమ్మ మేక చూపి సో గాయిస్ ఇప్పుడే మా అమ్మ మేకప్ అయితే చూపిస్తా తెలుసు గిరి దగ్గర మనం మనం ఇంకా స్నానం చేయలేము అన్నమాట మక్క స్కాఫ్ వేసుకొని తిరుగుతున్నాం పైన కింద మా కింద టవర్ కట్టుకున్న పైన స్కాఫ్ వేసుకొని తిరుగుతున్నాం చూసి మోసం పోతుండో ఇప్పుడు పైకి అరే ఓకే చాలా ఇప్పుడు అయితే మనం కూడా పోదాం మనం మనం రాలా ప్లీజ్ మాకు తోడు మళ్ళీ ఒకదాన్ని ఎక్కలేను పైకి

మీకు వచ్చింది వచ్చింది డాడీలా ఏముంటది ఉంటది నాలో మీలో ఉంటారో అలా చెప్పచ్చు బేజస్ అయితే సావిత్రం అంటారు ఎవరు సాయంత్రం కాదు వాళ్ళ నాయనమ్లా ఇక్కడ నాకైతే మీ డాడీ లాగే అనిపిస్తుంది వాళ్ళేమో ఆమంటారు అంటారు

నాకైతే తల్లి అయితే ఒకళ్ళని చెప్పలేదు వాళ్ళు చెప్తారులే తల్లి తెలుసు పది నిమిషాలు ఎట్లా నడిపోయి పది నిమిషాలు అంటే

పెళ్ళి టైం వెళ్ళాల్సింది భోజనాల టైంకి వెళ్ళాం ఇక బబ్బు మాత్రం బాశ్వ అక్కడ తెగ పడుతున్నారు మాట్లాడరా అంటే మాట్లాడనే మాట్లాడట్లేదు అసలు వెళ్ళాము వీళ్ళిద్దరు వెళ్ళి కలిసారు ఫోన్ చేసాం అది కూడా కొత్తగా పెళ్ళైన వధువు అందరూ ఆశీర్వదించండి రే బాబుగా సరే బాయ్ తిరుపురా బాయ్ కనిపిస్తలేవు నువ్వు తిప్పు ఫస్ట్ కెమెరా అవి బ్యాక్ కెమెరా పెట్టి వస్తుంది చెప్పు చెలో బాయ్ బాయ్ చెలో బాయ్ బాయ్ బాయ్